యంగ్ టైగర్ ఎన్టీఆర్ బర్త్డే మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఫ్యాన్స్. రెండు భారీ చిత్రాలు సెట్స్ మీద ఉండటం, మరో రెండు మూడు డిస్కషన్స్లో ఉండటంతో బిగ్ అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తారక్ ఫ్యాన్స్. మరి అభిమానుల కోరిక తీర్చేందుకు మేకర్స్ ఏం ప్లాన్ చేస్తున్నారు? ఈ నెల 20న ఎన్టీఆర్ బర్త్డేను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు ఫ్యాన్స్. ప్రజెంట్ తారక్ లేని థియేటర్లో లేకపోయినా సెట్స్ మీద ఉన్న అప్డేట్స్ను థియేట్రికల్ రేంజ్లో సక్సెస్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు మూవీ మేకర్స్. అందుకే బిగ్ అప్డేట్స్ కావాలంటూ మేకర్స్ను రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే వార్ 2 వర్క్ ఫినిష్ చేసిన తారక్ ప్రశాంత్ నీల్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ రెండు నుంచే మేకర్స్ మేజర్ అప్డేట్స్ రానున్నాయని ఫిల్మ్నగర్ టాక్. ముఖ్యంగా ప్రశాంత్ నీల్ నుంచి ఫస్ట్ లుక్ రానుందన్న న్యూస్ గట్టిగా వినిపిస్తుంది. వార్ 2 వర్క్ కూడా పూర్తయింది కాబట్టి ఈ మూవీ టీమ్ కూడా మేజర్ అప్డేట్ ఇచ్చే ఛాన్స్ వినిపిస్తుంది. వార్ 2 నుంచి ఎన్టీఆర్ లుక్ రివీల్ చేయడంతో పాటు మీడియా గ్లింప్స్ రానుందని బాలీవుడ్ సర్కిల్లో వినిపిస్తున్న మాట. తారక్ చేస్తున్న తొలి బాలీవుడ్ మూవీ కావడంతో ఈ మూవీ మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. సెట్స్ మీద ఉన్న నుంచే కాదు, త్వరలో నెక్స్ట్ సెట్స్ మీదకి వెళ్లబోయే దేవర 2 టీమ్ నుంచి కూడా ఏదైనా సర్ప్రైజ్ ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఈ న్యూస్ వైరల్ కావడంతో తారక్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.